Hello friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో banana cookies ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీరు కూడా వీటిని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని మీ పిల్లలకి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. ఇప్పుడు మనం banana cookies ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఒక 2 బనానాస్ తీసుకోండి. బనానాలు కొద్దిగా పండినవి ఉంటే తీసుకోండి, అప్పుడే మనకి ఈ cookies అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా banana మొత్తం బాగా స్మాష్ చేయండి. ఇలా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఎగ్ని వేసుకొని బాగా బీట్ చేసుకోండి. ఇలా ఎగ్ వేసుకొని బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. మీరు షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ పౌడర్ అయితే త్వరగా మెల్ట్ అయిపోతుంది కాబట్టి ఇలా షుగర్ పౌడర్ వేసుకొని బాగా బీట్ చేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ కప్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మెజర్మెంట్స్ అనేవి మీరు ఏ కప్తో తీసుకుంటే ఆ కప్తో same 1 cup sugar, half cup ఆయిల్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్ట్రైనర్ పెట్టుకొని 1.5 కప్ మైదా పిండి యాడ్ చేసుకోండి. అలాగే 1 cup baking powder, 1 cup baking soda వేసుకొని ఇలా స్ట్రైనర్తో జల్లించుకోండి. ఈ cookies చేసుకోవడానికి మనకి మెజర్మెంట్స్ కోసం మీరు టీ గ్లాస్ కూడా యూస్ చేసుకోవచ్చు. సేమ్ మనకి టీ గ్లాస్ తోటి 1 glass sugar powder, half glass oil, అలాగే 1.5 గ్లాస్ మైదా పిండి వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఈ కుకీ బ్యాటర్ అనేది మనకి ఇలా చపాతీ పిండి కంటే కొద్దిగా లూజ్గా ఉండేటట్టు కలుపుకోండి. చూడండి, మనకి ఇలా బ్యాటర్ అనేది ప్రిపేర్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ మనము cookies చేసుకునే ట్రేలోకి ఇలా ఆయిల్ తోటి గ్రీస్ చేసుకోండి. మీ దగ్గర ఈ ట్రే ఉంటే దాన్ని యూస్ చేయండి, లేకపోతే ఏదైనా ప్లేట్ ఉన్నా పర్వాలేదు, దాన్నైనా సరే ఇలా ఆయిల్తో గ్రీస్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఆయిల్తో గ్రీస్ చేసుకోవడం వల్ల cookies అనేది చాలా ఈజీగా డీమోల్డ్ అవుతాయి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుకీ బ్యాటర్ని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఈ కుకీ ట్రేలోకి వీటిని ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకోండి.
చూడండి, మనం చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా సేమ్ వీడియోలో చూపించిన విధంగా ఇలా కుకీస్ని ఒకదాని తర్వాత ఒకటి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఓవెన్ని 180 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర 15 మినిట్స్ బేక్ చేసుకోండి. ఇలా మనం 15 మినిట్స్ బేక్ చేసుకుంటే మనకి Cookies అనేది ప్రిపేర్ అయిపోతాయి. ఇప్పుడు కుకీస్ని స్టవ్ పైన ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా Cookies బ్యాటర్లోకి టూటీ ఫ్రూటీ కానీ చాకో చిప్స్ కానీ వేసుకొని సేమ్ ఇలా Cookies లాగా రౌండ్గా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని ప్రీహీట్ చేసుకోండి. ఒక 10 మినిట్స్ వరకు ప్యాన్ని లిడ్తో క్లోజ్ చేసుకొని ప్రీహీట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కుకీస్ని ప్యాన్లో పెట్టుకొని 15 మినిట్స్ వరకు బేక్ చేసుకోండి. చూడండి, మనకి చాలా హెల్తీగా ఉండే banana cookies అనేది ప్రిపేర్ అయిపోయాయి. మనం బయట కొనుక్కొని తెచ్చుకునే వాటికంటే చాలా టేస్టీగా, చాలా హెల్తీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో వీటిని ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.